హైదరాబాద్ లో అక్రమార్కుల గుండెల్లో బుల్డోజర్లు పరిగెత్తించిన Hydra ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆయా ప్రాంతాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు Hydra Police Station రాబోతుంది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ఇక సంక్రాంతి పండుగ తర్వాత Buddha Bhavan B Block లో Hydra Police Station అందుబాటులోకి రానుంది. ఇకపై Hydra కు సంబంధించిన కార్యకలాపాలు పూర్తిగా Hydra Police Station ద్వారా నిర్వహించేందుకు వీలుగా సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. ఎస్పీ, డిఎస్పీ స్థాయి అధికారులతో పాటు సిఐలు, ఎస్ఐలు కూడా Hydra పోలీస్ స్టేషన్లో అందుబాటులో ఉండనున్నారు. ఇక చెరువుల ఆక్రమణలు, నాలాల కబ్జాలు, కుంటల కబ్జాలపై ఎలాంటి ఫిర్యాదులు వచ్చినా తక్షణమే పరిష్కరించాలని Hydra ఈ నిర్ణయం తీసుకుంది. ఇక Hydra ఏర్పాటు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అందిన 5,000కు పైగా ఫిర్యాదులు మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ల నుంచి ఎక్కువగా వచ్చాయి. అందుకే ఈ సమస్యలన్నిటికీ గ్రీవెన్స్ తో పాటు కొత్తగా రాబోతున్న Police Station ద్వారా పరిష్కారం చూపించేలా Hydra కీలక నిర్ణయం తీసుకుంది.